వాళ్ళిద్దరు లవర్స్ అదే మ్యూజిక్ లవర్స్ వాయిద్యానికి అంటే ఇష్టం గాత్రానికి వాయిద్యం అంటే ఇష్టం ఆ రెండింటి కాంబినేషన్ నైట్ కాంబినేషన్ నాన్న వాళ్ళిద్దరు మొగుడు పెళ్ళాలైతే బాగుంటుందని చెప్పావే వీడు పెళ్ళం గురించేనా ఎందుకని అవుతున్నారు అదిగో ఆయన వచ్చారు ఆయన తేనో చెప్పండి ఏమండి సితార మీ తాతలా వాయిస్తానంటే సితార ప్రాక్టీస్ చేయమంటే తంబుర్లా పుట్టుకుని వాయిస్తుంది నవకేం చేయమంటారు మీరైతే చెప్పండి చేతగానే వాటిల్లో చేతులు తోర్చను ఎలా బిడ్డ పుట్టగానే అన్నం తినేయగల తినడం చేతగానే బిడ్డకి అంత అర్జెంటుగా అన్నం పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది ఓకే సార్ ఆయన వచ్చారు కదా కార్య వస్తానండి ఈ రోజు శనివారం ఈ మధ్య మీరు వారాలు కూడా మర్చిపోతున్నారు ఈరోజు ఆదివారం ఏమిటిది కథ చదువుతున్నాను ఇంట్రెస్ట్ అయిన కథలకు టైం అంటూ ఉండదు భార్యాభర్తల కథ వాళ్ళ జీవితం గోదావరిలా ప్రారంభమైంది మధ్యలో పైలుగా విడుతుంది చివరొక ఎలా కలవబోతుందో పూర్తిగా చదివి తీరాలి ఇందులో చదివేదే ఉంది గోదావరి ఎన్ని పాయలైనా చివరికి కలిసేది సముద్రంలోనే ఒక చోటకి చేరాలి నువ్వు చెప్పినంత తేలిక్ కాదు క్లైమాక్స్ ఈ మధ్య కథలు కొత్త రకంగా మలుపులు తిరుగుతున్నాయి ఆ మలుపులు చదివే వరకు నేను తరుపును డిస్టర్బ్ చేయద్దా సితారంటే ఇష్టం కదా నా సితారంటే మరీ ఇష్టం కదా అదే రవిశంకర్ సితారంటే ఐ అదే రవిశంకర్ స్వయంగా వచ్చి ఎదురుగా వాయిస్తారంటే ఆత్రిలే నీకు చూపించబోతున్నాను ఇవాళ గాంధీ మహల్ లో రవిశంకర్ గారి సితార్ ప్రోగ్రామ్ ఉంది నాకు రెండు పాసులు వచ్చాయి నువ్వు వస్తానంటే ఆయనే ఉంటే గుండు చేయించుకోవాల్సిన కర్మ ఏమిటి అన్నట్టు ఆమెనుకొల్లాలు ఆవిడే ఇంట్లో ఉంటే నాకీ సితారెందుకు నువ్వు రాగలవా ఒకసారి చెప్పి అవును పాసులు రెండే ఉన్నాయన్నారుగా మరి ఆయన రావాలంటే దాని ఉంది ఎక్స్ట్రా ట్రై చేస్తే సరిపోతుంది కొడుతున్నావు ఎక్కడికి ఇంటికా సరే ఎలాగో ఆయన వచ్చే టైం అయింది ఈ లోపల రెడీ కావచ్చు హలో గాంధీ మహలా అండి అవునండి నేను సితార జనార్దన్ మాట్లాడుతున్నాను ఓ మీరా అవునండి నాకు ప్రోగ్రామ్ కి రెండు పాసులు పంపించారు దయచేసి ఇంకో పాస్ అరేంజ్ చేయగలరా అలాగే ఓకే థ్యాంక్ యూ రింగ్ అవుతుంది హలో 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 గురు సితారా ఫోనే కాదు నువ్వు లేనప్పుడు ఇంటిని కూడా ఎంగేజ్ చేసి పెడుతున్నావు అన్నమాట బాగుంది గురు సితారా ఇప్పుడు ఇంట్లోనే ఉంటే ఇక నీకు తాజ్మహల్ దక్కినట్టే హలో గుడ్ ఈవినింగ్ ఆయన వచ్చేశారు వస్తున్నా సరిగ్గా టైంకి వచ్చారు వెళ్దానండి ఇక్కడికి రవిశంకర్ సితార్ ప్రోగ్రామ్ కి ఆయన పాటలు తీసుకొచ్చారు నేను వస్తానని మీద చెప్పాను నేను వెళ్దాం అనుకోలేదు ఆయన పార్సల్ తెస్తే తెస్తే వెళ్ళు నాకు సితార్లు కచేలు అంటే చాలా సక్ష్యం సారీ జనార్దన్ గారు మీరు వెళ్ళండి వెళ్ళు అంటే మీ ఉద్దేశం వెళ్ళేదాన్నే అయితే మీరు వచ్చే వరకు నేను ఉండేదాన్ని వెళ్ళడానికి సిద్ధపడేగా ముస్తాబయ్యా చెప్పి తీసుకెళ్దామని ఫార్మాలిటీ కోసం చెప్పెళ్దాం అనుకున్నావు నేను ఆలస్యంగా వచ్చుంటే వెళ్ళుండేదానికి కాదు వెళ్ళం దానివే అయితే నీ వచ్చే వరకు ఆగి అడిగి వెళ్ళు అంటే అప్పుడు స్నానం చేసి ముస్తాబయ్య వెళ్ళేదానివి నేను ఫోన్ చేశాను ఆ ఫోన్ ఎంగేజ్ ఎంజేజ్ నిన్ను ఎంగేజ్ చేసే వాళ్ళు ఇంట్లో కూర్చున్నంతసేపు ఫోను ఎంగేజ్గానే ఉంటుంది చాలా ல சாட మీరు లేటుగా వస్తానన్నారుగా తొందరగా రావడం తప్పైపోయిందా మీరు ఆలస్యంగా వస్తారని పడుకున్నాను పై నుంచి కిందకు వచ్చేసరికి ఆలస్యం అయింది ఏమి కూడా మర్చిపోతున్నావా మర్చిపోయారు ఏమిటండి అసలు ఇవాళ మీకేమైంది ఏం లేదు ఏమిటండి ఇవాళ ప్రతిదీ ఎంతగా చూస్తున్నారు నేను నీకు వింతగా కనిపిస్తున్నాను నువ్వు నాకు వింతగా కనిపిస్తున్నావు మొత్తానికి ఇళ్ళంతా సంతైపోయింది పని లేదు పాట లేదు చితా వీడికి ఒకరికి తెలుసు వీడు ఒకరే వాయిస్తున్నాడు ప్రపంచంలో ఎవరికైతే తెలియదు మనుషులు పడుకునేవాడు కూర్చొనేవడు నిద్రపోనేవాడు ఆలోచించినప్పుడు ఎదుటి వాడు లేకుండా ఆలోచిస్తున్నాడు చేసినావు కానీ నీ సుప్రభాతం అనుకున్నావా నీకు పని లేకపోతే ఇంకెవరికి పని లేదనుకున్నావా ఎదుటి వాళ్ళు నిద్రపోనివ్వు కూర్చోనివ్వు ఆలోచించనివ్వు బ్రతకనివ్వు చెచే స్వాంధ్రం మనస్సు తెలియపడిపోతుంది పాలలో పంచతర వేసావా ఉప్పేసావా నీ చేయి భార్య చేతిని పట్టి ఉండదండి భర్త మనసుని పట్టి ఉంటుంది అంటే నా మనసు ఒప్పుగా ఉందంటవా మీ నాలోకి పంచదార కూడా ఉప్పులాగే అనిపిస్తుంది మీ గురించి నాకు తెలియదుగా కొన్నాళ్ళు పోతే అదే చెప్తాను ప్రస్తుతం మాత్రం సరళ గురించే చెప్పగలను ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి సరళను పూర్తిగా చదివేశాను కనుక సరిగ్గా టైంకి వచ్చారు వెళ్దానండి ఇక్కడికి రవిశంకర్ సితార్ ప్రోగ్రామ్ కి ఆయన పాటలు తీసుకొచ్చారు ఎందుకండి బతిమాలతారు నేను పాడిస్తాను నా సితారు పాడిస్తుంది సడ ఏమిటండి నేను బాంబే పెడుతున్నాను బాంబేనా ఎంత గానా అవును చీఫ్ ఎగ్జిక్యూటివ్ గారు ఫోన్ చేశారు రావడానికి నాలుగు రోజులు అవుతుంది నాలుగు రోజులు అవుతుందా ఇంకో రోజు ఎక్కువ కూడా కావచ్చు ఈ మాట ముందే చెప్పుంటే నేను ఇంటికెళ్ళి వచ్చేదానిగా ఏ ఇప్పుడు మాత్రం వచ్చే నష్టం ఏముంది నాలుగు రోజులేగా ఇంట్లోనే ఉండు అయినా నీకు బోగు కొట్టుకుండా ఉండటానికి సీతారు ఉందిగా సారీ జనార్దన్ గారు పొద్దున్నే లేవగానే ఎందుకు డిస్టర్బ్ అయ్యాను ఆ కోపం అంతా మేమే చూపించాను నేను బాంబే పెడుతున్నాను రావడానికి నాలుగు రోజులు అవుతుంది అలాగా సగనం కూడా అనవసరంగా కేకలేశాను తను మూడిగా ఉంటుంది వచ్చేంతవరకు మీరు కంపెనీగా ఉండండి వస్తాను ఇంటికి మా ఇంటికి ఇది కదా కాదు ఎందుకు ఏ రోజున ఒక భర్త భార్యని అనుమానించి ఊరుకు వెళ్తున్నానని చెప్పి ఆ ఇంట్లోనే దాక్కుని భార్యని పరీక్ష చేశాడు ఆ తర్వాత ఆడది ఆ ఇంట్లో ఉంటే ఆడది కాదు ఒకవేళ కాపురం చేసినా అది శవంతో సమానం భర్త ఆఫీస్ కు వెళ్ళగానే మనకు ఇంట్లో చేరి భర్త ఆఫీస్ నుంచి వచ్చే వరకు వాడితో కలక్షేపం చేస్తున్న ఆడది ఒక ఆడది పతివ్రత ఆ కాపురం ఒక కాపురం స్వర్గం పిచ్చివాడి చేతిలో రాయంతో అనుమానస్తుడు బుర్రలో ఆలోచన అంతే అనుమానం ఈనాడు నాకు కొత్తగా రాలేదు ఆనాడు శ్రీరామచంద్రుడికి కూడా వచ్చింది వచ్చింది కానీ నీలా బీరో వెనకలా నిలబడలేదు మంచం కింద దాక్కోలేదా ఎలా అయితేనే అనుమానించాడుగా అంత మాత్రాన రాముడు రాక్షసుడు కాలేదు సీతనేలా భయపడి పారిపోవడం లేదు రాముడు రాక్షసుడు కాకపోవచ్చు మీరంతకంటే గొప్ప దేవుడు కావచ్చు కానీ నేను పిచ్చి సీతను కాను నిప్పులో దూకి నిజాయితీ నిరూపించుకోవడానికి ఎలా నిరూపించుకోగలం తప్పు చేశాక ఇన్నాడు ప్రేమించడానికి మనసు ఒకటే చాలా అనుకున్నాను కానీ విశాలమైన మనసు కావాలని ఇప్పుడే అర్థం చేసుకున్నాను నిజమే భార్య ఎవరితో తిరిగినా భరించడానికి మనసు చాలా విశాలంగా ఉండాలి గుడ్డి వాడికి కళ్ళ జోడు పెడితే నీకు నిజం చెప్పినా అంటే గుడ్డివాడిని కాబట్టి పట్టపగలు ఇంత కథ నడిపావు కథలు చదివే వాళ్ళకే తెలుసు కథలు అల్లడం మిస్టర్ భరత్ కథలు కథలే జీవితాలు కాదు కథకి జీవితానికి తేడా తెలియదు మీకు తేడా నాకు బాగా తెలుసు ఇప్పుడు నీకు నాకు మధ్య జరిగే సన్నివేశం కథలో అయితే చివరి పేజీలో భార్యాభర్తలు కన్నీళ్లతో కలుసుకుంటారు కానీ ఇది జీవితం ఓసారి నువ్వు ఈ గడప దాటి వెళితే మళ్ళీ కలుసుకోవటం అంటూ జరగదు మళ్ళీ ఇలాంటి నరకంలో కలుసుకోవాలని ఏ ఆడది ప్రతికొండగా అనుకోదు ఇది నరకం నేను యముణ్ణి ఆయన ధర్మరాజు ఆయనకి నీతి నిజాయితీ తెలుసు ధర్మం అధర్మం తెలుసు న్యాయ న్యాయ విచక్షణ తెలుసు తెలుసు ఆవేశం అనుమానం తప్ప అంటే తెగతింపులు చేసుకునేగా వెళుతున్నావు తెగించి వెళుతున్నాను కాదు మీ భాషలో దాని అర్థం ఏదైనా సరే నేను మాత్రం వెళ్తున్నాను